Hi friends, welcome to my channel CH Vihar. Friends, Nasik లో ఉన్న Ramagundam ఫ్రెండ్స్ ఇది. Ramagundam పక్కనే కపాలేశ్వర ఆలయము చిన్న వీడియో చేశాను ఫ్రెండ్స్, అప్లోడ్ చేశాను. ఆ వీడియోకి కంటిన్యూషన్ ఇది ఫ్రెండ్స్. ఈ రెండు దర్శించుకున్నాక ఇక్కడ నుండి Tapovan దర్శించుకోవడానికి, Panchavati Tapovan దర్శించుకోవడానికి ఆటోలు ఉంటాయి ఫ్రెండ్స్. ఆటో వాళ్ళు మనిషికి వచ్చి 500 ఛార్జ్ చేస్తారు. వీళ్ళు ముందుగా మమ్మల్ని లక్ష్మణ ఆలయానికి తీసుకెళ్లారు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ లక్ష్మణ ఆలయం ఫ్రెండ్స్ ఇది. Tapovan వర్షాకాలంలో Tapovan నిండిపోతుంది కదా, ఇంకా అక్కడ దర్శించుకోవడానికి లేనప్పుడు ఇక్కడ ఈ దేవాలయం దర్శించుకోవడానికి లక్ష్మణ ఆలయం కట్టారండి ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ లక్ష్మణుని దర్శించుకోండి ఫ్రెండ్స్. ఇది లక్ష్మణ ఆలయం ఫ్రెండ్స్ ఇది. Ramanasurudu చెల్లి చెవి ముక్కు కోసే నమూనా బొమ్మలతో తయారు చేసే ఫ్రెండ్స్ ఇది ఇక్కడ. కానీ అసలైనది తపోవనంలో ఉంటుంది, ఇక్కడ మాత్రం బొమ్మలతో తయారు చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ లక్ష్మణ ఆలయం ఫ్రెండ్స్ ఇది. లక్ష్మణ స్వామిని దర్శించుకోండి ఫ్రెండ్స్, లక్ష్మణ స్వామిని దర్శించుకోండి. ఇక్కడ నుండి ఆటో వాళ్ళు మమ్మల్ని తపోవనానికి తీసుకెళ్లారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ Tapovan ఇదే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇదే Tapovan. అంటే లక్ష్మణుడు 12 సంవత్సరాలు ఘోర తపస్సు చేశాడంట ఫ్రెండ్స్. ఇక్కడ తపస్సు చేసిన ప్లేస్ ఇదే ఫ్రెండ్స్. 12 సంవత్సరాలు తపస్సు చేసిన ప్లేస్, అందుకనే Tapovan అని పేరు వచ్చింది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇది ఈ ప్లేస్ కి కొంచెం ఎదరికి వెళ్తే లక్ష్మణుడు Ramanasurudu చెల్లి చెవి ముక్కు కోసిన ప్లేస్ ఉంటుంది ఫ్రెండ్స్. అది కూడా దర్శించుకో. గోదావరి కపిల నది కలిసే ప్రదేశం ఫ్రెండ్స్ ఇది ఇక్కడ. ఫ్రెండ్స్ ఇవి అగ్నిగుండం, బ్రహ్మతీర్థం, శివతీర్థం, విష్ణు తీర్థం ఫ్రెండ్స్. ఇవే ఫ్రెండ్స్ ఇవి చూడండి, దర్శించుకోండి.
పక్కనే లక్ష్మణుడు Surpanaka ని చెవి ముక్కు కోసిన ప్లేస్ ఇదే ఫ్రెండ్స్. Ramanasurudu చెల్లి చెవి ముక్కు కోసిన ప్లేస్ ఇదే. Ramanasurudu చెల్లి Surpanaka ని చెవి ముక్కు కోసిన ప్లేస్ ఇదే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఆలయం ఫ్రెండ్స్. ఇది Tapovan దర్శించుకున్నాక నెక్స్ట్ శ్రీ లక్ష్మీనారాయణ మందిర్కి తీసుకెళ్ళారు ఫ్రెండ్స్ ఆటో వాళ్ళు. ఇది లక్ష్మీనారాయణ మందిర్. ఇది లక్ష్మీనారాయణ మందిర్ ఫ్రెండ్స్. 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే కుంభమేళ ఇక్కడ నుండి మొదలవుతుందండి ఫ్రెండ్స్. 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే కుంభమేళ ఇక్కడ నుండి మొదలవుతుందండి ఫ్రెండ్స్. Nasik లో ఈ దేవాలయం లక్ష్మీనారాయణ దేవాలయం నుండి మొదలవుతుందంట కుంభమేళ. ఫ్రెండ్స్ దర్శించుకోండి లక్ష్మీనారాయణ స్వామి, శ్రీ లక్ష్మీనారాయణ స్వామి. Ramanasurudu సీతాదేవిని తీసుకెళ్ళిన ప్లేస్ ఇదే ఫ్రెండ్స్. సాధు వేషంలో వచ్చి సీతాదేవిని తీసుకెళ్తాడు కదా, అదే ఫ్రెండ్స్ ఇది ఒరిజినల్ ప్లేస్ ఇదే. సీతాదేవిని అపహరించిన ప్రదేశం ఇదే ఫ్రెండ్స్, ఒరిజినల్ స్థలం ఇదే. Ramanasurudu సాధు వేషంలో వచ్చి సీతాదేవిని తీసుకెళ్ళిన ప్లేస్ ఇదే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సాధు వేషంలో Ramanasurudu బొమ్మ ఉంది, ఎదురుగా సీతాదేవి అమ్మవారు ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈ ప్లేస్ లోనే సీతాదేవిని తీసుకెళ్ళిపోయారండి Ramanasurudu. ఎదురుగానే ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది ఫ్రెండ్స్. పాండవులు వనవాసానికి వచ్చినప్పుడు ఈ ఆంజనేయ స్వామి పాండవులు వనవాసం టైంలోని ఆంజనేయ స్వామిని పూజించారంట ఫ్రెండ్స్. ఈ విగ్రహాన్ని ఈ ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలిసారంట. లోపల కెమెరా అలౌడ్ లేదు, లోపలికి తీసుకెళ్ళడం లేదు. ఈ ప్లేస్ లోనే Ramanasurudu, ఈ ప్లేస్ లోనే పాండవులు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పూజించేవారంట.
ఇక్కడ నుండి పంచవటికి తీసుకొస్తారు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ Panchavati. పంచవటిలో సీతాదేవి గుహ ఫ్రెండ్స్. అంటే సీతాదేవి బంగారు లేడిని కోరుతారు కదా, అది తీసుకురావడానికి రాముల వారు వెళ్తున్నప్పుడు ఈ గుహలోనే రోజున్నర, ఒక రాత్రి ఒక పగలు ఈ గుహలోనే సీతాదేవిని ఉంచారండి ఫ్రెండ్స్. ఈ గుహను చూడడానికి లోపల వీడియో తీయలేదు, ఆ గుహలో నెమ్మదిగా కెమెరా ఆన్ చేసి తీసాం ఫ్రెండ్స్. ఇక్కడ విగ్రహాలు సీతారామ లక్ష్మణ విగ్రహాలు ఉంటాయి గుహలోని. ఈ గుహలోని సీతాదేవి అమ్మవారు రోజు అంతా ఉన్నారండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ గుహలో శివలింగానికి పూజించేవారంట సీతాదేవి అమ్మవారు. సీతాదేవి గుహ, సీతారామ లక్ష్మణ విగ్రహాలు ఫ్రెండ్స్ ఇవి. సీతాదేవి గుహ. ఈ గుహలోని సీతమ్మ తల్లి శివలింగానికి పూజ చేశారండి. ఆ శివలింగం కూడా ఉంది, అది వీడియో తీయలేదు ఫ్రెండ్స్. పక్కన వాళ్ళు ఇబ్బంది పెట్టి తీయొద్దని గొడవ చేశారు. పక్కనే వటవృక్షాలు ఉంటాయి ఫ్రెండ్స్, అవి 5 ఉంటాయి. ఇక్కడ 5 వటి వృక్షాలు ఉంటాయి ఫ్రెండ్స్, Panchavati వృక్షాలు ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇది నెంబర్ 1 ఒకటవ వటి వృక్షము, రెండవ వటి వృక్షము పక్కనే కనపడుతుంది చూసారా, అది మూడవది వటి వృక్షము. ఈ 5 వృక్షాలు ఉండటంలోనే Panchavati అని పేరు వచ్చింది ఫ్రెండ్స్ ఈ ప్రదేశానికి. నాలుగవ వటి వృక్షము, నాలుగో వటి వృక్షము అదిగో ఎదురుగా కనపడేది నాలుగోది, ఆ పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్ ఐదవది. ఇదే ఫ్రెండ్స్ ఐదవ వటి వృక్షము. ఎల్లో కలర్ బోర్డులో ఉన్న చూసారా, ఆ నెంబర్లు వేసి ఉన్నాయి వటి వృక్షాలు. 5 వృక్షాలు ఉండటం వలన ఇది Panchavati వృక్షాలని పేరు వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ ఋషులు తపస్సు చేసేవారంట.
ఎదురుగాను ఎగ్జిబిషన్ ఉంటుంది ఫ్రెండ్స్. రూపాయి రూపాయి వసూలు చేస్తారు. ఇక్కడ సీతాదేవి తీసుకెళ్ళటం, Ramanasurudu సీతాదేవిని తీసుకెళ్ళటం నమూనాతోటి బొమ్మలతో తయారు చేస్తారు ఫ్రెండ్స్. లోపల అది చూడటానికి రూపాయి వసూలు చేస్తారు. ఇదే ఫ్రెండ్స్ లోపల బొమ్మలతో తయారు చేశారు. సీతాదేవిని అపహరించడం, సాధువు వేషంలో వచ్చి తీసుకెళ్ళిపోవటం చూపిస్తారు. లోపల ఎగ్జిబిషన్ టైప్లో పెట్టారు ఫ్రెండ్స్. ఇది గోరారాం ఆలయం ఫ్రెండ్స్. ఇది గోరారాం ఆలయము ఫ్రెండ్స్. Panchavati పక్కనే గోరారాం ఆలయం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ విగ్రహాలు తెలుపు రంగులో ఉండటంలోనే గోరారాం ఆలయ మందిరం అంటే అని పిలుస్తారంట ఫ్రెండ్స్. అక్కడి నుండి కొద్ది ఎదరకు వస్తే కాళారాం ఆలయం ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ కాళారాం ఆలయం ఎంట్రన్స్ గేట్ ఫ్రెండ్స్. ఇది దేవాలయం మాత్రం చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, సీతారామ లక్ష్మణుల్ని కొంతకాలం ఇక్కడ ఉన్నారు కదా, దాని నిమిత్తంగా ఇక్కడ దేవాలయం కట్టారు ఫ్రెండ్స్, నిర్మించారు. ఇదే ఫ్రెండ్స్ దేవాలయం ఫ్రెండ్స్, కాలారాం దేవాలయం. కాలారాం దేవాలయం ఫ్రెండ్స్. లోపలికి వీడియో తీయలేదు, దొంగచాటుగా గోపురం ఒకటి తీశాను. చూడండి ఫ్రెండ్స్, గోపురం చాలా అందంగా ఉంటుంది. బయటకు వచ్చేసాక దేవాలయం ఎలా ఉందో చూడండి. కాలారాం దేవాలయము నల్లరాతితోటి ఉంటాయి ఫ్రెండ్స్. విగ్రహాలు కూడా నల్లరాతితోటి ఉంటాయి. చాలా బాగుంటుంది దేవాలయం కూడా బాగుంటుంది. విగ్రహాలు కూడా నల్లరాతి కలర్ లోనే నల్లరాతి విగ్రహాలు ఉంటాయి ఫ్రెండ్స్ లోపల. సీతారామ లక్ష్మణులు కొంతకాలం నివసించే స్థలం ఫ్రెండ్స్ ఇది కాలారాం మందిర్.
నుండి మనం ఎక్కడి నుంచి బయలుదేరామో అక్కడికి వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ Ramagundam ఇక్కడ నుంచి వెళ్తే నడుచుకుంటూ వెళ్తే Ramagundam వచ్చేస్తుంది. అంటే ఆటో వాళ్ళు అక్కడ మళ్ళీ Ramagundam దగ్గర తీసుకొచ్చి దింపేస్తారు. నేను మాత్రం అక్కడ దిగిపోయి ఇక్కడ నుంచి Ramagundam వరకు నడిచి వెళ్ళాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పురాతన కాలం నాటి బిల్డింగ్ కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి. Ramagundam ఇలా నడుచుకుంటూ వస్తే రామగుండంకి వచ్చేస్తాం ఫ్రెండ్స్. మనం వెళ్ళింది ఇక్కడ నుంచి ఆటో కట్టించుకుని ఇక్కడ నుంచి వెళ్ళాము. ఇవన్నీ చూపించడానికి మనిషికి వచ్చి 500 చొప్పున వసూలు చేస్తారు ఫ్రెండ్స్. ఆటో వాళ్ళు 500 తీసుకుంటారు ఫ్రెండ్స్ ఇవన్నీ చూపించడానికి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Channel పేరు CH Vihar.